Hi, hello, welcome back to our channel SKPVV Hindu High School Student Channel, organized by our old students. Tanguturi Prakasam Pantulu. Tanguturi Prakasam Pantulu గారు 1872 ఆగస్టు 23న జన్మించారు. సుప్రసిద్ధ స్వాతంత్ర సమరయోధుడుగా, ఆంధ్ర రాష్ట్రానికి మొదట ముఖ్యమంత్రిగా వారు పేర్కొన్నారు. నిరుపేద కుటుంబంలో పుట్టి వారాలు చేసుకుంటూ చదువుకొని ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయ్యారు. 1940-50 దశకాల్లో ఆంధ్ర రాజకీయాల్లో ప్రముఖంగా వెలుగొందిన వ్యక్తుల్లో ప్రకాశం పంతులు గారు ఒకరు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనలో నిర్ణాయక పాత్ర పోషించారు. మద్రాసులో సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలో తుపాకీకి ఎదురుగా గుండె నుంచి ఆంధ్రకేసరి అని పొందినవారు. ఈయన ఆత్మకథ నా జీవిత యాత్ర పేరిట 4 భాగాలుగా పుస్తకంగా రాశారు, విడుదలయ్యింది. ఇందులో 3 భాగాలు ఆయన వ్రాయగా 4వ భాగం మాత్రం తెన్నేటి విశ్వనాథం రాశారు. దీనిలో స్వాతంత్రోద్యమ నాయకుల మనస్తత్వాలు, అప్పటి ప్రజల స్థితిగతులు వివరించబడ్డాయి. తెలుగు సమితి హైదరాబాదు 2006 ఆగస్టులో ప్రచురించింది. ఈ పుస్తకం హిందీలోకి కూడా అనువదింపబడింది. స్వాతంత్ర సమరయోధునిగా ప్రకాశం యొక్క ఉత్తరదాయకత్వం నేటికి ఆంధ్రదేశములో వెలుగొందుతూ ఉంటుంది. టంగుటూరి ప్రకాశం పంతులు జాతికి చేసిన సేవలకు గుర్తుగా 1972 డిసెంబర్ 5న ఒంగోలు జిల్లా పేరున ప్రకాశం జిల్లాగా మార్చారు. గుంటూరు జిల్లాలో 3 తాలూకాలు, నెల్లూరు జిల్లాలో 4 తాలూకాలు, కర్నూలు జిల్లాలో 2 తాలూకాలు కలిపి ప్రకాశం జిల్లాను ఆయన గుర్తుగా ఏర్పాటు చేశారు. Thank you for watching this video and please do like, share, subscribe and comment to our channel. Thank you.